శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం varalakshmi vratam ఎలా ఆచరించాలి, ఆ varalakshmi vratam ఆచరించేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైనటువంటి నియమాలని పాటించాలి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇంతకుముందు వరలక్ష్మి వ్రతంలో అంటే వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన పూర్వకథ అంటే మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆవిర్భావ కథని తెలుసుకున్నాం. ఇప్పుడు వరలక్ష్మి వ్రత ఎలా చేయాలి అంటే వరలక్ష్మి వ్రతాన్ని ఎలా ఆచరించాలి అనేటువంటిది తెలుసుకుందాం. మొట్టమొదట ఇదంతా తెలుసుకోవాల్సిన అవసరం ఏంటండి, పుస్తకంలో ఉంటుంది కదా, అవన్నీ మనం చూసి చదువుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఖచ్చితంగా చేసుకోవచ్చు, అందులో ఏమీ అభ్యంతరం లేదు. అయితే కొన్ని రకాల నియమాలని పాటించటం వలన అనంతమైన ఫలితం ఉంటుంది. మనకి తెలుసో తెలియకో కొన్ని రకాల పొరపాట్లు చేయటం వలన కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పొరపాట్లు జరగకుండా ఉండటానికి వీలైనంత వరకు తేలిగ్గా మీకు అర్థమయ్యే రీతిగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వరలక్ష్మి వ్రతాన్ని మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఎందుకని అంటే ఆ రోజున అమ్మవారు ఉద్భవించినటువంటి రోజు, అంటే ఆ రోజు అమ్మవారు జన్మించినటువంటి రోజు. కాబట్టి ఆ రోజున మహాలక్ష్మి ప్రీతి కొరకు ఆ రోజున మనం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటాం. అయితే ఇలా చేయటానికి ఈ వ్రత కథ రావడానికి అంటే జనబాహుళ్యంలోకి రావడానికి ఒక ప్రాచీన కథ ఉంది. అది ఈ వ్రత కథగా చెప్పబడుతుంది, అంటే వరలక్ష్మి వ్రత కథ కింద చెప్పబడుతుంది. అది తర్వాత తెలుసుకుందాం. మొట్టమొదటిగా varalakshmi vratam చేసేటప్పుడు ముందుగా మనం చేయవలసింది ఏంటంటే ఇది ఎవరు ఆచరించాలి అనేది తెలుసుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు, స్త్రీలు పురుషులు అందరూ నిస్సంకోచంగా వాళ్ళకి వాళ్ళకి తెలిసిన పరిధిలో కుదిరితే బ్రాహ్మణుని పెట్టుకుని, ఒకవేళ బ్రాహ్మణులు ఆ రోజున అలభ్యంగా ఉండేటట్లయితే అంటే దొరకకపోయినట్లయితే వాళ్లే సొంతగా చేసుకునే విధంగా ఏర్పాటు చేయటం కోసం ఈ విధి విధానాలన్నీ మీకు తెలియజేయటం అనేటువంటిది జరుగుతుంది. మొట్టమొదటగా చేయవలసింది ఏంటంటే ఏ లక్ష్మీదేవి శుభ్రతని ఇష్టపడుతుంది. అంటే ఈ varalakshmi vratam చేయాలనుకున్న వాళ్ళు ఆ రోజు తెల్లవారుజామున తలస్నానం చేసి శుచిగా తయారై చక్కగా ఏ ప్రదేశంలో అయితే మనం ఈ వ్రతాన్ని చేసుకోవాలని అనుకుంటున్నామో ఆ ప్రదేశాన్ని శుభ్రంగా గోమయంతో అలకాలి. గోమయం అంటే ఆవు పేడతో అలకాలి. ఇప్పుడు ఈ రోజున ఉన్నటువంటి అపార్ట్మెంట్స్, ఇళ్ళు, ఈ కల్చర్లో గోమయంతో అలకటం అనేది కొద్దిగా జరగని పని కింద చూడబడుతోంది. కాబట్టి కనీసం ఆ ప్రదేశాన్ని శుద్ధి చేయటం కోసం పసుపు నీళ్లతో శుభ్రంగా ఆ ప్రదేశాన్ని శుద్ధి చేసి పద్మాలతో కూడినటువంటి అష్టదళ పద్మాలతో కూడినటువంటి ముగ్గుని అమ్మవారి ఎదురుగా వేయాలి. ఇక్కడ అష్టదళ పద్మాలతో అని సపరేట్గా ఆ ముగ్గునే ఎందుకు ప్రస్తావన చేస్తున్నామంటే, అమ్మవారు శ్రీ సూక్తంలో వర్ణించినట్టుగా పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధస్త్వ అన్నారు. అంటే ఆమె పద్మాలు ధరిస్తుంది, పద్మంలో ఉద్భవించింది, పద్మంలో ఉంటుంది, పద్మాలని ఇష్టపడుతుంది కనుక ఆమె ప్రీతి కొరకు మనం లక్ష్మీదేవి పూజ చేసే చోట 8 దళాలతో కూడినటువంటి పద్మాల ముగ్గులు వేసి శుభ్రంగా అలంకరించి తర్వాత ఒక కొత్త పీట వేసి దాని మీద అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి రంగుల్లో ఆకుపచ్చ, బంగారు వర్ణం అంటే పసుపు రంగు అనుకోండి, ఈ రెండు రకాల్లో ఏదైనా సరే ఒక కొత్త గుడ్డని పరిచి ఒక కిలోంబాతిక బియ్యం పోసి దాని మీద బంగారంతో కానీ వెండితో కానీ రాగితో కానీ చివరికి మట్టితో కానీ ఏదైనా సరే ఒక కలశాన్ని, అంటే ఒక చెంబులాగా ఉంటుంది, ఆ కలశాన్ని అక్కడ పెట్టి దాంట్లో గంగా జలాన్ని, అంటే కనీసం మామూలు మన ఇంట్లో ఉండేటువంటి శుద్ధమైన జలాన్ని, ఎంగిలి జలం కాకుండా ఫ్రెష్గా ఉండేటువంటి ఒక జలాన్ని దాంట్లో పోయాలి. మరి ఆ పోయేసేటప్పుడు ఆ జలాన్ని అభిమంత్రించాలి. అంటే ఆ మంత్రాలన్నీ మనకు రావు అని కనుక అనుకునేటట్లయితే కనీసం మనసులో గంగా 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 అని 3 సార్లు అనుకుని ఆ నీళ్ళని ఆ కలశంలో పోసినట్లయితే ఆ నీళ్లు గంగాజలం అంతా పవిత్రం అవుతాయి. ఆ జలాన్ని అట్లా పెట్టుకుని ఆ కలశంలో పంచపల్లవాలని ఆ కలశంలో ఉంచాలి. అంటే పంచపల్లవాలంటే మారేడు, నేరేడు, మామిడి, వెలగ, మల్లి, ఈ 5 రకాలైనటువంటి పంచపల్లవాలని, ఈ పంచపల్లవాలని కలశంలో పెట్టి ఆ దాని మీద ఒక పీచు ఉన్నటువంటి కొబ్బరికాయను ఉంచాలి. అంటే ఇక్కడ మనకు పంచపల్లవాలు లభించకపోతే కనీసం మామిడి ఆకులతో చుట్టూత ఏర్పాటు చేసుకుని, కలశాన్ని ఏర్పాటు చేసుకుని ఆ చెంబులో ఉంచి దాని మీద కొబ్బరికాయను పెట్టి ఆ దాంట్లోకి లక్ష్మీదేవిని ఆవాహన చెయ్యాలి. లక్ష్మీదేవిని ఆవాహన చేసి అది కలశంగా భావించి అక్కడ మనం పూజ చేయాలి. అయితే ఇక్కడ మనకు 2-3 రకాల సందేహాలు వస్తాయి. బంగారు, వెండి, రాగి, మట్టి ప్రమిదలు, అంటే మట్టి కలశాలు, అంటే మట్టికి సంబంధించిన కలశాలను మనం పెట్టుకోమన్నాం. అందరూ బంగారం పెట్టుకోలేరు, అందరూ వెండివి పెట్టుకోలేరు, అందరూ రాగివి పెట్టుకోలేరు, అందరూ రకరకాలుగా చేయలేరు. అయితే ఏది చేసినా కూడా ఇక్కడ మనసు ప్రధానం, భక్తి ప్రధానం. ఎవరి వాళ్ళ స్థాయిని కొద్దీ వాళ్ళు చేసుకోవచ్చు. ఇది ఇందులో చెప్పదగినటువంటి సూచన. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం కూడా ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ స్టీలు చెంబులు, స్టీలు కలశాలు పెట్టరాదు. అంటే ఇనప చెంబులు, ఇనప కలశాలు పెట్టి లక్ష్మీదేవిని ఆరాధన చేయకూడదు. కారణం ఏంటంటే ఇనుము జ్యేష్ఠాదేవికి ప్రతీక, అంటే దరిద్ర దేవతకి ప్రతీక. అటువంటి దాన్ని మనం కలశంగా మనం పెట్టడం అనేటువంటిది సమంజసం కాదు, పెట్టరాదు. అలాగా శాస్త్రీయంగా కలశాన్ని స్థాపించి అమ్మవారిని దాంట్లోకి ఆహ్వానించిన తర్వాత షోడశోపచార పూజలు చేయాలి. అంటే ప్రతి దేవతకి మనం 16 రకాలైనటువంటి ఉపచారాలు చేస్తాం. అంటే ఆవాహయామి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఇలా మీకు ఆ పుస్తకంలో ఉంటుంది. అలా 16 రకాలైనటువంటి షోడశోపచార పూజలు చేసి ఆమెని పూలతో అర్చించాలి. ఇక్కడ ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లుగా అమ్మవారి ఫోటోని కనుక ఎవరైనా ఉంచుకునేటట్లయితే, అంటే అమ్మవారి ఫోటోని ఎవరైనా సరే అక్కడ పెట్టుకుని పూజ చేసేటట్లయితే ఆ ఫోటోలో తప్పనిసరిగా ఏనుగులు ఉండేటట్లుగా, అంటే ఏనుగులు మనం చాలా ఫోటోల్లో గమనిస్తాం, తొండాలతో బంగారు కలశాలతో అమ్మవారిని అభిషేకిస్తున్నట్టుగా ఉంటాయి. ఆ కలశాలని అంటే ఆ ఏనుగులు ఆ కొండలతో అమ్మవారికి పోస్తున్నటువంటి ఫోటో ఏదన్నా దొరికితే అక్కడ పెట్టుకుని ఈ కలశం ముందు పెట్టుకుని మీరు పూజ చేయండి. ఒకవేళ అలా దొరకలేదనుకోండి, మామూలుగా మన ఇంట్లో చేసేటువంటి లక్ష్మీదేవి ఫోటో మాత్రమే ఉంటే మీరు విడిగా 2 ఏనుగు ప్రతిమలని అమ్మవారి కలశానికి అటు ఇటు పెట్టుకుని పూజ చేసుకోవటం చెప్పదగ్గ సూచన.
ఎందుకనంటే ఇందాక మనం పూర్వకథలో చెప్పుకున్నాం, అమ్మవారు ఆ ఏనుగులకి వరం ఇచ్చింది, మీ కుంభస్థలాల్లో నేను నివసిస్తాను అంటే ఏనుగు యొక్క కుంభస్థలాలు లక్ష్మీదేవి నివాస స్థానాలు, మీ నివాస స్థలాలు అంటే మీ కుంభస్థలాల్లో నేను నివసిస్తాను, మీరు ఏ ఇంట్లో అయితే ఉంటారో ఆ ఇంట్లో ధనకనక వస్తువాహనాలకి లోటు ఉండదని అమ్మవారు వరం ఇచ్చింది. అంటే మన ఇంట్లో దేవతార్చనలో ఏనుగుల్ని, ఏనుగు బొమ్మలని పెట్టుకోగలిగేటట్లయితే అది లక్ష్మీప్రదాలు. కనుక ఇది అందరూ పాటించదగ్గటువంటి సూచన. ఇలా రెండు ఏనుగుల్ని పెట్టుకుని ఈ షోడశోపచార పూజల్ని చెయ్యాలి. ఈ పూజ చేసేటప్పుడు మనకొచ్చే ఇంకో సందేహం ఏంటంటే ఏ పూలతో పూజ చెయ్యాలి అనేటువంటిది ఒక సందేహం వస్తుంది. ముఖ్యంగా అమ్మవారికి స్వర్గలోకంలో అయితే పారిజాత పుష్పాలతో చేస్తారు. ఇక్కడ మనకు ఆ ఫెసిలిటీ అవకాశం ఉండదు కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే ఈ భూలోకంలో ఉన్నటువంటి దేవతా వృక్షాలు కొన్ని ఉన్నాయి. ఆ దేవతా వృక్షాల్లో మొట్టమొదటిది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది ఎర్రమందారం. ఈ ఎర్రమందారు పూలతో లక్ష్మీదేవికి పూజ చేయాలి. ఇక్కడ ఒక చిన్న విశేషం కూడా ఉంది. ఏ పూలతో, ఏ రంగు పూలతో అమ్మవారిని గనక పూజ చేస్తే ఏ రకమైన ఫలితాలు వస్తాయి అనేటువంటిది కూడా చెప్పబడి ఉంది మన ప్రాచీన శాస్త్రంలో. ముఖ్యంగా ఎర్ర మందార పూలతో పూజ చేసినట్లయితే మంచి శయ్యా సౌఖ్యం, అంటే నిద్ర మంచిగా పడుకోగలిగినటువంటి అవకాశం వస్తుంది. ఈ రోజుల్లో చాలామందిని చూస్తున్నాం, ఏదో రాత్రి 11, 12, 1 గంటకు పడుకుంటున్నారు. పొద్దున్నే ఎప్పుడు లేస్తున్నారో తెలియదు, ఎప్పుడు వెళ్తున్నారో తెలియదు, నిద్రపోతున్నారో తెలియదు, నిద్రపోవట్లేదో తెలియదు. నిద్ర సుఖం లేదు ఈ రోజున ఎవరికీ కూడా. కాబట్టి ఎవరైతే హాయిగా నిద్రపోవాలి, మంచి శయ్య అంటే మంచి భోగభాగ్యాలతో కూడినటువంటి జీవితం కావాలని కోరుకుంటారో వాళ్ళు ఎర్రమందార పూలతో పూజ చేయాలి. అలాగే ఎవరైతే ఎర్ర గన్నేరు పూలతో పూజ చేస్తారో వాళ్ళకి అనంతమైనటువంటి స్వర్ణ రజిత ఆభరణాలు లభిస్తాయి. అంటే బంగారు నగలు, వెండి నగలు, వెండి ఆభరణాలు, వెండి వస్తువులు అనేకంగా లభించాలని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు varalakshmi vratham రోజున అమ్మవారిని గన్నేరు పూలతో పూజ చేయాలి. ఇంకా ఎవరైతే తెల్లటి పుష్పాలు అంటే మల్లెలు, జాజులు ఇటువంటి తెల్లటి పుష్పాలతో అమ్మవారిని పూజ చేస్తారో వాళ్ళకి అన్ని రకాలైన కోరికలు తీరతాయి. అంటే మనం మనసులో అనేక రకాలైన కోరికలు కోరుకుంటాం. ఒకవేళ ఒక విద్యార్థి ఉన్నాడు అనుకోండి, నేను మంచి మార్కులతో పాస్ అవ్వాలని కోరుకుంటాడు. అలాగే ఒక నిరుద్యోగి ఉన్నాడు అనుకోండి, నాకు మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటాడు. ఒక వ్యాపారస్తుడు నా వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటాడు. ఒక స్త్రీ తన సౌభాగ్యం అద్భుతంగా ఉండాలి, నా కుటుంబం అంతా బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటుంది. ఇలా ఎవరెవరైతే ఏ ఏ కోరికలతో పూజ చేస్తారో వాళ్ళు తెల్లటి పూలతో గనక అమ్మవారిని గనక పూజ చేసేటట్లయితే ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పడంలో ఏమాత్రం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.